తెలంగాణ రాష్ట్రంలో పారా క్రీడాకారులకు సంతోషం జరిగే విషయం ఏంటంటే ఇంక్లూజివ్ స్పోర్ట్స్ పాలసీ. ఆ ఇంక్లూజివ్ స్పోర్ట్స్ పాలసీ రావడం వల్ల ఇక ముందు రోజుల్లో వికలాంగుల జీవితాలు మారుతాయి క్రీడాకారులు అనేది ఆ, మేము నమ్ముతున్నాము. దానికి కృషి చేసినటువంటి మన డిజేబుల్ డైరెక్టర్ శైలజ మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మన ఆనరబుల్ మినిస్టర్ స్పోర్ట్స్కి, అదేవిధంగా మన కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మనం చెప్పగానే ఇనిషియేటివ్ తీసుకొని మా పట్ల గవర్నమెంట్కు అనుసంధానం చేసిన స్పోర్ట్స్ చైర్మన్ శివసేన రెడ్డి గారికి, అదేవిధంగా స్పోర్ట్స్ మినిస్టర్ వాకిటి శ్రీహరి సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంత ఫీట్ను కూడా తీసుకొని మన స్పోర్ట్స్ డైరెక్టర్ సోని బాలాదేవి మేడం గారికి కూడా మా మీద ఇంత ఇనిషియేటివ్ తీసుకొని పారా క్రీడాకారులు కూడా సమానమని తెలియజేస్తూ వాళ్ళు చేసిన కృషికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వీళ్ళందరి ఆఫీసర్లను అనుసంధానం చేస్తూ పారా క్రీడాకారుల భవిష్యత్తును మార్చే దిశగా సీఎం రేవంత్ రెడ్డి గారు పెద్ద మనసుతో ఆలోచించి పారా క్రీడాకారులకు కూడా ఇంక్లూజివ్ స్పోర్ట్స్ పాలసీ ఇవ్వడంలో కృషి చేసినందుకు సార్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీప్తిని గుర్తించి కోటి రూపాయల నజరానా, అదేవిధంగా ఐదు వందల స్థ- గజాల స్థలం, గ్రూప్ టూ జాబ్ ఇచ్చిండు. ఆ- దానికి మేము పారాస్పోర్ట్స్ తరపున ప్రత్యేక కృ- కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ప్రతి క్రీడాకారులు కూడా మేము మా అసోసియేషన్ తరపున, పారాస్పోర్ట్స్ తెలంగాణ తరపున ఈ మాకు సహకరించిన ప్రతి ఆఫీసర్ కూడా మేము ఖచ్చితంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.